నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభించిన మంత్రి ఆనం ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఘనత కూటమిదేనని వ్యాఖ్య. వెంకటగిరి పట్టణంలో కురిసిన భారీ వర్షం, ప్రధాన రహదారులు జలమయం. వైభవంగా ముగిసిన నవరాత్రి బ్రహ్మోత్సవాలు, కన్నుల పండుగ శ్రీనివాసుడికి పుష్పయాగం. ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆటో డ్రైవర్లకు జంబో చెక్కు అందజేత.
ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటి నెరవేరుస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఒంగోలులో జరిగిన ఆటో సేవలో మంత్రి పాల్గొని ఆటో డ్రైవర్లకు మెగా చెక్కును అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో మిత్ర పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఒంగోలు బస్టాండు సెంటర్లో ఆటో స్టాండు నుంచి ఆటో డ్రైవర్లు మెగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజా ప్రతినిధులు, కూటమి నేతలతో కలిసి జెండా ఊపి మెగా ఆటో డ్రైవర్ల ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మంత్రి ఆనం మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకం సూపర్ హిట్ అయ్యిందన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు, అధికారులు, ప్రజలు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఎన్నికల్లో వాగ్దానాలు చేయడం జరిగింది. ప్రతి వాగ్దానాల్ని నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాల్టి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సూపర్ 6 సూపర్ హిట్ అనేటువంటి నినాదంతో చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని నెరవేర్చి ఇప్పుడు ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాం. ఆటో డ్రైవర్ల సేవలో తెలుగుదేశం కూటమి నాయకత్వం అంతా పనిచేస్తుంది. మీకు వాగ్దానం చేసినట్లు 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి సంకల్పించి నోటిఫికేషన్ ఇచ్చాక వచ్చినటువంటి అప్లికేషన్లు దాదాపు 3 లక్షల పైచిలుకు.
వెంకటగిరి పట్టణంలో శనివారం భారీ వర్షం కురిసింది. దీంతో ప్రధాన రహదారులన్నీ వర్షపు నీటితో జలమయమయ్యాయి. ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో శనివారం ఉదయం నుంచి ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం కురిసింది. వర్షపు నీటితో పట్టణంలోని ప్రధాన కూడళ్లు, రహదారులు జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు, చిరు వ్యాపారులు, కూలీలు, ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు.
కూటమి ప్రభుత్వం మరో పథకాన్ని నెరవేర్చిందని టీడీపీ నాయకులు తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవల పథకంలో భాగంగా నెల్లూరు జిల్లా కొడవలూరులో ప్రజాప్రతినిధులు, అధికారులు ఆటో డ్రైవర్లతో కలిసి ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో మిత్ర పథకం కార్యక్రమాన్ని పురస్కరించుకుని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో టీడీపీ నేతలు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. మండల టీడీపీ నాయకులు నాపా వెంకటేశ్వర నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు మల్లికార్జున ఆధ్వర్యంలో నార్త్ రాజుపాలెం సెంటర్ నుండి కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ఆటో డ్రైవర్ల ర్యాలీలో మండలంలోని ఆటో డ్రైవర్లు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీలో భాగంగా ప్రభుత్వం చేపట్టిన పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం నింపేలా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో టీడీపీ పోరాటానికి సిద్ధంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల ఆటో యూనియన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ల సేవలో పథకం ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి ఈ ఆటో ఉత్సవ నాయకులు, మాస్టర్లకి, నీటి సంఘాల అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శి, యువత అధ్యక్షుడికి.
దంపూరులోని శ్రీ చింతాలమ్మ ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి గ్రామోత్సవం ఘనంగా జరిగింది. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు గ్రామంలో వెలసిన శ్రీ చింతాలమ్మ తల్లి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు చింతాలమ్మ యూత్ ఆధ్వర్యంలో శోభాయమానంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు భారీగా హాజరై జగన్మాతను దర్శించుకుని తన్మయత్వం చెందారు. అనంతరం విచ్చేసిన భక్తులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం అమ్మవారిని మేళతాళాలు, బాణాసంచారం, సాంస్కృతిక కార్యక్రమాల నడుమ గ్రామ పురవీధుల్లో అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండుగ జరిగింది. విచ్చేసిన అమ్మవారికి భక్తులు కాయాకర్పూరం అందించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం లాగా దోచుకోవడం, దాచుకోవడం కూటమి ప్రభుత్వానికి తెలియదని, నిరుపేదలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. వెంకటగిరిలో జరిగిన ఆటో డ్రైవర్ల సేవా పథకంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ఆయన ఆటో డ్రైవర్లతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఆటోమిత్ర పథకం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ముఖ్య అతిథిగా విచ్చేశారు.
ఎమ్మెల్యేకి, ఎమ్మెల్సీకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వచ్చిన ఆటో డ్రైవర్లు స్థానిక విశ్వోదయ కాలేజీ గ్రౌండ్ నుంచి ర్యాలీగా పట్టణంలోని పురవీధుల్లో నుండి ఎస్ఆర్ ఫంక్షన్ హాల్కు చేరుకుని సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలాగా దోచుకోవడం, దాచుకోవడం, దొరికిపోవడం తెలియదని ఎద్దేవా చేశారు. సంక్షేమం మీద చిత్తశుద్ది కలిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వందని ఇది ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నామని చెప్పారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,90,00,234 మంది ఆటో, టాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు ప్రతి ఒక్కరి ఖాతాలో 15,000 రూపాయలు జమ చేయడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో programme special officer Prasadarao, municipal commissioner Venkataramireddy, MPP Tanuja, పట్టణ అధ్యక్షుడు Ramadasu Gangadharam, DCMS chairman Gangoti Nageswararao, TDP యువత రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్, ఏఎంసీ పునుగోటి విశ్వనాథం, అవారు సత్యనారాయణ, ఆనంద్, కూటమి శ్రేణులు, అధికారులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా చెప్పిన మాట తూచా తప్పకుండా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. మాటల ముఖ్యమంత్రి కాదు, చేతల ముఖ్యమంత్రి అని చెప్పి కూడా నిరూపిస్తా ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా ఇలాంటి వాళ్ళందరినీ ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం.
మండలంలో అభివృద్ధి సంక్షేమ పథకాల సమీక్ష కోసం జరిగే సాధారణ సర్వసభ్య సమావేశం యథావిధిగా కొనసాగుతోంది. మండలంలోని ప్రజా ప్రతినిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు కావడంతో మొక్కుబడిగా జనరల్ బాడీ మీటింగ్ పూర్తయింది. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల పరిషత్తు సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఎంపీడీఓ కార్యాలయం సమావేశ మందిరంలో ఎంపీపీ గండవరం సుగుణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అన్ని శాఖల మండల అధికారులు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు పాల్గొని అభివృద్ధి సంక్షేమ పథకాలపై సమీక్ష చేశారు. రాబోవు వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని పలువురు చేపట్టవలసిన చర్యలపై ఎంపీడీఓ నాగమణి పంచాయతీ కార్యదర్శులకు పలు సూచనలు చేశారు. అనంతరం శాఖల వారీగా అధికారులు నివేదికలు చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ విజయలక్ష్మి, ఏఓ శివభాస్కర్రావు, సర్పంచులు ఆలపాక శ్రీనివాసులు, కావలి విజయకుమార్, ఎంపీటీసీ నవీద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఏ గ్రాంట్లో వస్తే ఆ గ్రాంట్లో కూడా రీప్లేస్ చేస్తారు. ప్రతి ఏ పైప్ లైన్ కూడా డ్రైన్స్ కింద ఉండకూడదని చెప్పేసి గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేసి ఎక్కడన్నా పైప్ లైన్ దాని కింద ఉంటే దాన్ని
సెక్రటరీకి, విలేకరులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికీ నా నమస్కారం.
అందరూ వచ్చున్నారు కాబట్టి వాళ్ళ ఊరిలో ఏమన్నా డ్రింకింగ్ కోరుతున్నాను. అందరూ కూడా పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు.
ఆటో డ్రైవర్ల సేవా పథకం ముత్తుకూరు మండల కేంద్రంలో లాంఛనంగా ప్రారంభమైంది. నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, ప్రభుత్వ అధికారులు ఆటో డ్రైవర్లతో కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జంబో చెక్కుని ఆటో డ్రైవర్లకు అందజేశారు. ఆటో డ్రైవర్ల సేవ కోసం ప్రత్యేక యాప్తో పాటు అవసరమైతే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పడం హర్షణీయమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆటో డ్రైవర్ల సేవలో నియోజకవర్గ స్థాయి సభ జరిగింది. నియోజకవర్గంలోని 5 మండలాల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సొసైటీ అధ్యక్షులు, నీటి సంఘాల అధ్యక్షులు, AP water in lands authority chairman Z శివప్రసాద్తో కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా బ్రహ్మదేవం సెంటర్ నుంచి భారీ ఆటో ర్యాలీ నిర్వహించిన ఆటో డ్రైవర్లు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో జంబో చెక్కును ఆటో డ్రైవర్ల సేవలో లబ్ధిదారులకు సోమిరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా చంద్రమోహన్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గం వ్యాప్తంగా మొత్తం 2651 మందికి సుమారు 4 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరిందని చెప్పారు. గత ప్రభుత్వం కంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు ఎక్కువ నగదు అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కిందని సోమిరెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అధికారులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ఆటో డ్రైవర్ సేవలో ఇప్పుడే ముఖ్యమంత్రి గారి ఉపన్యాసం అయింది. పవన్ కళ్యాణ్ గారు, అందరు లోకేష్ బాబు గారు అందరూ మాట్లాడినారు. ఇప్పుడు రాష్ట్రంలో 2,90,669 మందికి 436 కోట్లు జమ అయింది. ఇప్పుడే ఇక్కడ 15,000 రూపాయలు DBT government payment of rupees 15,000 rupees credited to your account. 15,000 రూపాయలు అని అందరి అకౌంట్లలో పడిపోయింది. ఇప్పుడు రాష్ట్రంలో 2,90,669 మందికి 436 కోట్లు పడింది. జిల్లాలో 17,406 మందికి 26,10,90,000 పడింది. సర్వేపల్లి నియోజకవర్గంలో 2,651 మందికి 3,97,65,000 పడింది, అంటే 4 కోట్లు పడింది. ఇది అంతకుముందు ఏంటంటే బెనిఫిషరీస్ నంబర్ తక్కువ, అమౌంట్ 10,000. ఇప్పుడు బెనిఫిషరీస్ సంఖ్య పెరిగింది రాష్ట్రంలో, జిల్లాలో, సర్వేపల్లిలో. సర్వేపల్లి ఫర్ ఎగ్జాంపుల్ మనం 3,97,65,000 ఇచ్చాం. లాస్ట్ టైం అది చాలా తక్కువ, అమౌంట్ జిల్లాలో కూడా లాస్ట్ ఇయర్ వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో 16 కోట్లు పే చేశారు. ఇప్పుడు మనం 26 కోట్ల చిల్లర పే చేస్తున్నాం. అందుకని మంచి వాళ్ళందరికీ కూడా సఫిషియంట్ అమౌంట్ వాళ్ళ అకౌంట్లలో పడటం జరిగింది. నంబర్ కూడా పెరిగింది. ఏదైతే ఈరోజు స్త్రీ శక్తి పథకం కింద మహిళలు బస్సులో పోతున్నారు, అందువల్ల మా కలెక్షన్లు తగ్గినాయి అన్నారు. వాళ్ళని కాంపెన్సేట్ చేసే కార్యక్రమం ఇప్పుడు జరిగింది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారు మాట్లాడినారు, ఒక మెసేజ్ పంపించారు. వాళ్ళకి అవసరమైతే ఆటో డ్రైవర్ల సేవకి ఒక యాప్ ఓపెన్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసేటట్టు, అవసరమైతే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసేటట్టు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని మనం అందరం చూసాం. సో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గంలో ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరిగింది.
కావలి బృందావనం కాలనీలో ముగిసిన నవరాత్రి బ్రహ్మోత్సవాలు చివరి రోజు శ్రీనివాసుడికి పుష్పయాగం కన్నుల పండుగ నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావనం కాలనీలో శ్రీ వెంకటేశ్వరుడికి నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిశాయి. చివరి రోజుగా స్వామివారికి అత్యంత వైభవపేతంగా పుష్పయాగం నిర్వహించారు. ఉభయకర్తలు పాల్గొని పూజలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి పుష్పయాగం చూసి తరించారు. వచ్చిన భక్తులకు 12 రకాల తీర్థ ప్రసాదాలు అందజేశారు. కూటమికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటివని rural MLA Kotamreddy Sridhar Reddy, RTC zonal chairman Sannapareddy Suresh రెడ్డిలు తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవా పథకంలో భాగంగా ఆటో డ్రైవర్లకు జంబో చెక్కును వారు అందజేశారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లులా సాగుతున్నాయని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కస్తూర్బా కళాక్షేత్రంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డితో పాటు RTC zonal chairman Sannapareddy Suresh Reddy, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కస్తూర్బా కళాక్షేత్రం వరకు ఆటో డ్రైవర్ల ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో టీడీపీ నేతలు పాల్గొని ఆటో నడిపారు. కస్తూర్బా క్షేత్రంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి, నల్లపరెడ్డి సురేష్ రెడ్డిలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ ఆశీస్సులతో అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్కు దశ దిశ మార్చే పోలవరాన్ని మొత్తం కూడా పరుగులు పెట్టిస్తూ ఈనాడు ఆటో డ్రైవర్లకు కూడా అండగా నేనున్నానని చంద్రబాబు నాయుడు భరోసా ఇస్తున్నారన్నారు. అనంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 3,479 మంది లబ్ధిదారులకు 5,22,00,000 రూపాయల చెక్కును ఆటో డ్రైవర్ మిత్రులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేవూరు లలిత. నేను అయోధ్య నగర్ నుంచి వస్తున్నాను.
గత ప్రభుత్వం ఎన్నికల పథకాలన్నీ ప్రతి ఒక్క పథకం మేము అలాగే మా నాన్నగారు పెన్షన్ తీసుకోగలుగుతున్నారు. ఆటో ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా దానికి మాకు ఉపయోగపడుతుంది. నా
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేయటం. అందులో మరీ సంతోషం ఏంటంటే నెల్లూరు జిల్లాలో అత్యధికంగా 3,500 మంది ఆటో డ్రైవర్లు ఉండేది నెల్లూరు రూరల్ నియోజకవర్గమే. వారితో వ్యక్తిగా బంధం ఈనాటిది కాదు. ఈ యొక్క ఆటో డ్రైవర్ల పక్షాన అనేక సార్లు అధికారంలో ఉన్నా లేకున్నా ఆటో డ్రైవర్లని వేధించవద్దు. ఎందుకంటే ఆటో డ్రైవర్లు అందరూ కూడా చదువుకుని చాలామందికి ఉద్యోగాలు లేక వచ్చిన వాళ్ళు దాదాపు సగం శాతం మంది ఉన్నారు. మిగతా సగం శాతం మంది కష్టం చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులు ఎవరు కూడా ఆ యొక్క వేధింపుల పేరుతో ఆర్థికంగా నష్టం చేయొద్దని అనేక సార్లు రోడ్ల మీద వాళ్ళ పక్షాన పోరాటం కూడా చేసి ఉన్నాం.
ఆటో డ్రైవర్ల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి డ్రైవర్లతో కలిసి ఆటో నడిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవా పథకం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కందుకూరులో ఆటో డ్రైవర్ల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఆటో డ్రైవర్లతో కలిసి ఆటో నడుపుతూ స్థానిక టీడీపీ కార్యాలయం నుండి మార్కెట్ యార్డు వరకు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ర్యాలీగా మార్కెట్ యార్డు వరకు చేరుకుని సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం గొప్ప విషయమన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకం సూపర్ హిట్ అయిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు Dama Malleswararao, municipal commissioner tahsildar Lavanya, RDO Nagalakshmi, 5 మండలాల అధ్యక్షులు, భారీ సంఖ్యలో నియోజకవర్గ ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
హలో హలో, కొద్దిగా ఎక్కువ తగ్గించండి, ఎక్కువ తగ్గించండి లైట్.
అనంతరం చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అందరూ కూడా మీకు కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
ఆటోలు ఇటు సైడ్ తీసుకురండి అన్న. కూటమి ప్రభుత్వ హామీల అమలులో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలకు 17,000 రూపాయలు విడుదల చేస్తున్న సందర్భంలో కందుకూరులో మన కందుకూరు శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు ఇంటూరు నాగేశ్వరరావు గారి నేతృత్వంలో ఆటో డ్రైవర్ల కృతజ్ఞత ర్యాలీకి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమి పార్టీల నాయకులకు, అదేవిధంగా ఆటో డ్రైవర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
51 కోట్ల రూపాయలతో తాగునీటి సరఫరా, చుట్టుగుంటలో 19 కోట్ల రూపాయలతో మురుగు నీటి శుద్ధి కేంద్రం, జలజీవన్ మిషన్ ద్వారా కందుకూరు మండలంలోని అన్ని గ్రామాలకు రామతీర్థం నీటి కొరకు మరియు పైప్ లైన్ కొరకు 29.59 కోట్ల రూపాయలు. వ్యవసాయం మరియు రైతు సంక్షేమం, కాలువల మెరుగుదలకు 2 కోట్ల నాయకత్వం, దూబగుంటలో ఎంఆర్ఎఫ్ ప్రారంభం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి నిజమైన నాంది.
రోడ్ల నిర్మాణం కనుకూరు, ఓగూరు.
ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఆర్టీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, అన్ని మండలాల ఎంపీడీఓల గారికి, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి బీజేపీ నాయకులకు, అలాగే మండల పార్టీ అధ్యక్షులకు, ఈనాటి ఈ కార్యక్రమం మన అందరూ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆటో డ్రైవర్ల సోదరులకు, సోదరిమణులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో పేదవాడి కడుపు నిండా అన్నం పెట్టాలి, పేదవాళ్ళు కూడా ఎక్కడా కూడా ఆర్థికంగా వెనుకబాటుతనానికి గురి కాకూడదని చెప్పి ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడిని ధనవంతులు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కందుకూరు ఆటో డ్రైవర్ల సోదరుల నుంచి, అలాగే కందుకూరు నియోజకవర్గ ప్రజల నుంచి ఆయనకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారిది, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి స్పీచ్ అంతా కూడా విన్నారు. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు గురై ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందించాలని చెప్పి మీరు చేసిన కృషికి ఇందాక లోకేష్ బాబు గారు చెప్పారు, రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చగల శక్తి ఆటో డ్రైవర్ల చేతిలో ఉందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మీరు ఆటో జర్నీలో చేసేటప్పుడు ప్రతి మీ ప్రయాణికులకి మీరు కంపల్సరీగా రాజకీయ సీజన్ వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు రాజకీయాలు డిస్కషన్ చేస్తూ ఉంటారు. మీ అందరూ ఎంతో మంచి ఆలోచనతో ఈ కందుకూరు నియోజకవర్గంలో కూడా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈ రాష్ట్రంలో P4 కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ కూడా తెలుసు, గత ప్రభుత్వంలో ఏదైనా ఒక హాస్పిటల్కి పోవాలంటే లక్షలతో ఖర్చు అయ్యే పరిస్థితి ఉండేది. ఆరోగ్యశ్రీలో ఏదో కొన్ని జబ్బులకు ఉండేది, కొన్ని జబ్బులకు లేని పరిస్థితి. ఆ విధంగా కాకూడదు, పేదవాడికి ఇన్సూరెన్స్ మేము ఒక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మాకు అండగా ఉందని చెప్పి ధైర్యంతో ఈరోజు ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా రాబోతా ఉంది. ఆ వచ్చే లోపే ఈ 16 నెలల కాలంలో ఈ కాన్స్టిట్యున్సీలోనే 650 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినటువంటి ఘనత ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని అని చెప్పి మీరు అన్నీ కూడా పేద ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న సేవలు, ప్రతి కుటుంబంలో ఒక పెన్షన్ వస్తూ ఉంది, ప్రతి కుటుంబంలో తల్లికి వందనం కంపల్సరిగా వచ్చింది, ప్రతి రైతు కుటుంబంలో అన్నదాత సుఖీభవ అమౌంట్ కూడా అడ్జస్ట్ అయ్యింది. ఈ రోజు స్త్రీశక్తిలో కార్యక్రమం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళా సోదరిమణులకి ఫ్రీ బస్ అని చెప్తే దాని నుంచి ఆటో సోదరులు, ఆటో డ్రైవర్ సోదరులకి ఎంతో కొంత నష్టం జరుగుద్ది, వాళ్ళను కూడా ఆదుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలో 1004 మందికి 1,50,60,000 రూపాయలు ఈ రోజు మీ అందరి
అకౌంట్లో జమ అయిందంటే ఈ ప్రభుత్వానికి ఎక్కడైతే నష్టం జరిగినా ఉన్నాడో ఆ వ్యక్తికి న్యాయం చేయాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా గమనిస్తా ఉన్నాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మీ అందరికి కూడా తెలుసు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉండేదో, ఈ రోజు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది. మీరన్నీ కూడా బేరీజు వేసుకొని ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఏదైతే కళ్ళగన్నారో అటువంటి సుపరిపాలన ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికి అందిస్తుందని చెప్పి నిన్ననే GST 2 చూశారు. ప్రతి ఇంట్లో కొనుగోలు శక్తి పెరగాలి, ప్రతి పేదవాడికి కూడా అన్ని సౌకర్యాలు అందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్లు నష్టమైనా కూడా రాష్ట్రానికి కేంద్రానికి అయినా కూడా ప్రతి పేదవాడికి నిత్యావసర ధరలు కానీ, అలాగే మనం కొనుగోలు చేసే ఫ్రిడ్జ్లు కానీ, ఏసీలు కానీ, మినిమం స్కూటర్స్తో సహా మోటార్ సైకిల్తో సహా ఎంత ట్యాక్సులు తగ్గించారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉండాలి, పేదవాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉన్నప్పుడే రాష్ట్రం బాగుంటుందని చెప్పి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభించిన మంత్రి ఆనం ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఘనత కూటమిదేనని వ్యాఖ్య. వెంకటగిరి పట్టణంలో కురిసిన భారీ వర్షం, ప్రధాన రహదారులు జలమయం. వైభవంగా ముగిసిన నవరాత్రి బ్రహ్మోత్సవాలు, కన్నుల పండుగ శ్రీనివాసుడికి పుష్పయాగం. ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆటో డ్రైవర్లకు జంబో చెక్కు అందజేత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.